పార్టీ పరంగా పీసీ డెలిగేట్ అంటే అన్నిటికంటే పెద్ద. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జనరంజక పాలన, వారు చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా రైతుల కోసం కేసీఆర్ గారు చేస్తున్నటువంటి మంచి పనులు, ఇవన్నిటికీ ఆకర్షితులై ఇవాళ మిత్రులు పిసిసి డెలిగేట్ గౌరవనీయులు రెంజర్ల గ్రామానికి చెందినటువంటి ఖ్యాతం గంగారెడ్డి గారు, ఎక్స్ పిఎస్సిఎస్ చైర్మన్, వారి వల్ల వారి ముఖ్య అనుచరులతో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి వారితో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి నేను హృదయపూర్వకంగా పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాను. మీరు ఏ నమ్మకంతో అయితే పార్టీలో చేరినారో ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము కానీయను. మీ ప్రాంతం అభివృద్ధి కావచ్చు, మన పర్సనల్ విషయాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు నా కుటుంబ సభ్యులుగానే ఈ రోజు నుంచి ఉంటారు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
జై ప్రశాంత్ అన్న, జై ప్రశాంత్ అన్న, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అట్లనే కొన్ని రోజుల మొదలు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి వేల్పూర్ మాజీ జడ్పీటీసీ సభ్యురాలు నీరడ భాగ్య గారు కూడా ఇదే కోవలో చేరడం జరిగింది పార్టీలోకి. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లనే మాజీ జడ్పీటీసీ సభ్యులు వేల్పూర్ మండలం మరి మా రాజేందర్ రెడ్డి గారు, వారు కూడా కేసీఆర్ గారి పాలన మెచ్చి పార్టీలో చేరడం జరిగింది. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. తమ్ముడు ప్రవీణ్ గౌడు యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు, ఆయన కూడా 3-4 రోజుల క్రితం పార్టీలో చేరడం జరిగింది. ఇట్లా అన్ని పార్టీల నుంచి ముఖ్య నాయకులు ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో చేరుతా ఉన్నారు. దీనికి అంతటికీ కారణం కేసీఆర్ గారు మళ్ళీ సీఎం కావాలి, మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలి, మన ప్రాంతం బాగుండాలి అన్న ఒకే ఒక ఆశతోటి అందరు చేరుతా ఉన్నారు. మరి వాళ్ళ వీరందరూ రాక టీఆర్ఎస్ పార్టీకి ఎంతో బలాన్ని ఇచ్చింది. మరి ముఖ్యంగా ఎన్నికల సమయంలో నా విజయానికి ఇది ఎంతో దోహదపడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! ప్రశాంత్ అన్న నాయకత్వం!
ఎవరెన్ని మాటలు చెప్పినా, ఎవరెన్ని ప్రచారాలు చేసినా జరిగిన పనులు కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ఎవరు కూడా సరే ఇంకా చేయాలని అడుగుతారు తప్పిస్తే ఎవరు కూడా ఉన్నదాన్ని పోగొట్టుకోవాలని చూడరు. కాబట్టి ప్రతి సంక్షేమం ప్రతి గ్రామం, ప్రతి కడపకు అందుతున్నది, ప్రతి అభివృద్ధి ప్రతి గ్రామానికి చెందుతున్నది, వస్తూ ఉన్నది. ఇటువంటి తరుణంలో మీలాంటి నాయకులందరూ కూడా ఇంకా టీఆర్ఎస్ పార్టీకి బలాన్ని చేకూర్చడం అది ఎంతో మంచి పరిణామం. దీన్ని నేను పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాను. మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ! నాయకత్వం!